ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభమిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ మనసులో ఉన్న వ్యక్తి కావచ్చు, లేదా మీకు దూరంగా వెళ్ళిన వ్యక్తి కావచ్చు. సో ఆ వ్యక్తి నుండి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేనప్పుడు సో ఆ వ్యక్తితో మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందా, ఇంకా కొనసాగుతుందా, ఇలాంటి కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీతో తెలియజేస్తానన్నమాట. సో ఇదేంటి అంటే పూర్తిగా జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో పర్సనల్ రీడింగ్ కోసము అంటే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కంపల్సరీ అవసరము, పర్సనల్ రీడింగ్స్ మేము తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. సో మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారనమాట. అంటే చాలామంది ఏంటి అంటే పర్సనల్గా అప్రోచ్ అవుతున్నారు, బట్ సో మనీ పే చేయకుండా అడుగుతున్నారనమాట. సో పర్సనల్గా ఆ నెంబర్కి కాల్ చేస్తున్నారు అంటే మీరు డబ్బులు కడితేనే మేము రీడింగ్ ఇస్తామండి, దయచేసి అర్థం చేసుకోండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీరు మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే నేను వచ్చేసి మీకు ఆ రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేటివి చెప్తాను. సో వాట్సాప్లో మెసేజ్ అయినా పెట్టచ్చు, లేదా డైరెక్ట్ కాల్ అయినా చేయొచ్చు అనమాట. సో మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా అవసరం అనుకుంటేనే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి, లేదంటే ఈ జనరల్ రీడింగే మీకు రిజనేట్ అయితే అదే సరిపోతుందన్నమాట. సో ఇంకొచ్చేసి పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఏంటి అంటే మీకు మాకు మధ్యనే ఉంటాయండి, ఇంకెవరికి కూడా మీ డీటెయిల్స్ కానీ ఏవి కూడా బయట వెళ్ళవు. సో దాని గురించి మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. పర్సనల్ అంటేనే తీసుకునే మీకు, రీడింగ్ ఇచ్చే మాకు, మన ఇద్దరి మధ్యన మాత్రమే ఉంటాయన్నమాట. సో మీ అందరికి కూడా క్లియర్గా అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఏంటంటే రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో మీకు దూరంగా ఉండే ఈ వ్యక్తి కోసం మీరు వెయిట్ చేయొచ్చునా, అంటే మీ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయిందా లేక ఇంకా మళ్ళీ రీయూనియన్ అవుతుందా ఏంటి అనేది చూసేద్దాం. ఇప్పుడు మీ వ్యక్తితో ఉన్న ఎనర్జీని చూస్తే చాలా బాధగా హార్ట్ బ్రేక్ కనిపిస్తుందండి. ఒకరినొకరు డీప్లీ బాగా హర్ట్ చేసుకున్నట్లయితే ఈ ఎనర్జీ కనిపిస్తుంది. లేదా ఒక మిస్అండర్స్టాండింగ్, లేదంటే ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ కాకపోవడము, లేకుంటే వాళ్ళ వల్ల మీకు కలిగిన బాధ కావచ్చు, మీ వల్ల వాళ్ళకి కలిగిన బాధ, అది ఏదైనా కావచ్చు అండి. లేదంటే మీరు ఏది కూడా ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోకుండా మనసులో పెట్టుకొని ఒకరి గురించి ఒకరికి తెలియకపోవడము, ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. ఈ సంబంధంలో ఏంటంటే చాలా బ్యూటిఫుల్ మూమెంట్స్ అంటారు కదండి, అంటే పాస్ట్లో ఒక స్వీట్ మెమోరీస్ కావచ్చు, కొన్ని మూమెంట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీ మధ్య బాగా జరిగినట్లు కూడా ఉన్నాయి ఫ్యూచర్ I mean పాస్ట్లో అయితే. సో ఈ సంబంధంలో ఏంటంటే ఒక బ్యూటిఫుల్ మూమెంట్స్ కానీ స్వీట్ మెమోరీస్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఒకటి మనసులో చాలా ఏమంటారంటే చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయండి. సో మనసులో ఉన్నంత ప్రేమ, అంటే మనసులో అంత ప్రేమ ఉన్నా సరే బయట అయితే చూపించలేకపోతున్నారు. సో ఇప్పుడైతే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు, బాధగా ఉన్నారు, హార్ట్ బ్రోక్లో ఉన్నారని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఒకప్పుడు మీ మధ్య ఉన్న ఆ మెమోరీస్ కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు. అంటే ఈ వ్యక్తికి కావచ్చు, మీకు కావచ్చు అనమాట. ఇద్దరి సిచ్యువేషన్ అయితే, ఇద్దరి ఎనర్జీ అయితే ఇలానే నాకు తెలుస్తుందండి. సో మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి మనసులో అయితే ఇప్పటికి కూడా ఫీలింగ్స్ అయితే క్లియర్గా ఉన్నాయండి. సో ఏంటంటే వాళ్ళు మీతో ప్రేమతో అప్రోచ్ చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ మనసులో చిన్న చిన్న ఫియర్స్ అంటారు కదా, అంటే కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, లేకుంటే ఒకరినొకరు అర్థం చేసుకోకుండా, లేకుంటే సైలెంట్గా ఉండడము, ఇలాంటివి అనేటివి కొంచెం ఫియర్ అనేది ఉందండి. సో వీళ్ళ హార్ట్లో అంటే ఏంటి అంటే వీళ్ళ హార్ట్లో చాలా భయం ఉంది, కానీ మీతో మాట్లాడాలి, మీతో I mean మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనే ఆలోచన అయితే ఉందండి. సో వాళ్ళ హార్ట్లో అయితే మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి. సో అంటే వాళ్ళ ఆత్మ కూడా మిమ్మల్ని చాలా ఎక్కువగా కోరుకుంటూ ఉందన్నమాట. సో వాళ్ళు ఏంటంటే మీ మీద ఇంత ప్రేమ ఉంది కాబట్టి మీకు అపాలజీ చెప్పాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అని అనుకుంటున్నారండి. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ లైఫ్లో ఇప్పుడైతే కొన్ని ఈ మూమెంట్లో ఒక హీలింగ్ అనేది జరుగుతుందండి. సో మీరేంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెట్టుకొని వెయిట్ చేయండి, పేషెన్స్గా ఉండండి. వాళ్ళైతే ప్రేమతో మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీ రిలేషన్షిప్ అనేది ఎండ్ అవ్వలేదండి, ఇంకా ఉంది. సో వాళ్ళైతే ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళలో కొన్ని ఫియర్స్ అయితే ఉన్నాయి. సో ఈ కనెక్షన్ ఏదైతే ఉందో ఇంకా హోప్ అయితే ఉందండి. సో స్టార్ట్ కార్డ్ అంటే ఏంటంటే యూనివర్స్ మీకు ఒక ప్రామిస్ అయితే చేస్తుందండి. మీకు కావాల్సిన వ్యక్తి అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు హోప్స్ పెట్టుకున్నారు కదా, ఈ హోప్ అనేది నేను ఫుల్ఫిల్మెంట్ చేస్తాను. ఈ వ్యక్తి అయితే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీ రిలేషన్షిప్ అనేది ఎండ్ అవ్వలేదు, మీరు వెయిట్ చేయొచ్చు. సో టైంతో కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి. మీరు మీ హార్ట్ని ఓపెన్గా పెట్టుకుంటే యూనివర్స్ అనేది మీకోసం ఒక సర్ప్రైజ్ అనేది రెడీ చేస్తుందని ఈ కార్డు యొక్క అర్థం అండి. అంటే మీ డ్రీమ్స్ కూడా ట్రూ అవ్వడానికి చాలా స్ట్రాంగ్ పాజిటివ్ కార్డ్ అనమాట ఇది. సో మీ డ్రీమ్స్ అనేది ట్రూ అవుతుంది. సో మీరు వెయిట్ చేస్తున్న ఈ వ్యక్తితో అయితే మీ రిలేషన్షిప్ ఎండ్ అవ్వలేదు, కొనసాగుతుంది. మీరు కొంచెం ఓపిక్గా అయితే వెయిట్ చేయండి, యూనివర్స్ కూడా మీకు సపోర్ట్గా ఉంది అని చెప్పి చెప్తున్నాను అనమాట. సో ఎవరైతే ఆలోచిస్తూ ఈ వ్యక్తితో మీ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయిందని బాధపడుతున్నారో, సో ఏమీ బాధపడొద్దండి. ఖచ్చితంగా ఈ వ్యక్తితో మళ్ళీ మీకు రీయూనియన్ ఉంది. సో తను కూడా చాలా స్ట్రాంగ్గా అయితే అనుకుంటున్నారు. ఆ వ్యక్తి మనసులో కూడా మీ మీద చాలా ప్రేమ ఉందన్నమాట. సో మీ రిలేషన్షిప్ అయితే ఎండ్ కాలేదండి, మళ్ళీ రీబర్త్ అవుతుంది. మీరు కొంచెం ఓపిక్గా అయితే వెయిట్ చేయండి. మీరు కొంచెము ఓపికతో వెయిట్ చేసి మీ ఎమోషన్స్ని ఎక్కువ రష్ చేయకుండా కొంచెం కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళతో కమ్యూనికేషన్ని మెయిన్ I mean కమ్యూనికేషన్ని కొంచెం పేషెన్స్తో మెయింటైన్ చేయండి. కమ్యూనికేషన్లో అంటే వాళ్ళతో మాట్లాడే విధానంలో ఒక మెచ్యూర్డ్ లాగా అండర్స్టాండింగ్తో అప్రోచ్ అనేది అవ్వండి. సో వాళ్ళైతే మీ దగ్గరికి వస్తారండి. అంటే ఒక ప్రేమగా ఒక స్ట్రాంగ్గా అయితే వాళ్ళు వస్తారు. బట్ ఫైట్ అనేది లేకుండా సో కొంచెం మీ ఎమోషన్ని కంట్రోల్ చేసుకొని వాళ్ళతో కొంచెం పేషెన్స్గా మాట్లాడండి. సో ఇది ఒక ఏంటి అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ సిచ్యువేషన్ అనేది ఒక హీలింగ్ జర్నీ అనమాట. సో వాళ్ళైతే వాళ్ళ మైండ్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాకపోతే కొంచెం భయం వల్ల వాళ్ళు మిమ్మల్ని ఇంకా అప్రోచ్ అవ్వలేదు. సో ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ కాలేదండి, రీబర్త్ అవుతుంది. మీరైతే కొంచెం పేషెన్స్తో ఉండి కొద్దిగా ప్రేమగా, కొంచెం అండర్స్టాండింగ్గా, కొంచెం ఏమంటారు లాజికల్గా, I mean ప్రాక్టికల్గా వాళ్ళతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ని పక్కన పెట్టేసి so heart to heart communication అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో మీ హార్ట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ హార్ట్లో మీరున్నారు, ఒకరి హార్ట్లో ఒకరిని యాక్సెప్ట్ చేసుకుంటున్నారు, మ్యూచువల్ లవ్ ఉంది, రెస్పెక్ట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఈ కొన్ని ఫియర్స్ వల్ల, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఈ దూరం అయితే ఉందండి. సో మీ మధ్య అయితే ఒక చాలా చాలా స్ట్రాంగ్ ఛాన్స్ అయితే ఉందండి మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి. సో కొన్ని కావాలి అనుకున్నప్పుడు కొన్ని వదులుకోవాలి కదా, కొన్ని ఫర్గివ్నెసెస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో వాళ్ళు ఏదైనా తప్పు చేసింటే మీరు కొంచెం క్షమించి వదిలేయండి. అండ్ కొంచెం ఓపిక్గా ప్రాక్టికల్గా ఆలోచించి వాళ్ళతో మీరైతే కొంచెం ముందుకు వెళ్ళడం బెటర్ అనమాట. హార్ట్ టు హార్ట్ కమ్యూనికేషన్ అనేది ఇంపార్టెంట్ అండి. ఈ సంబంధంలో చాలా బాధ అయితే ఉందండి ప్రజెంట్ సిచ్యువేషన్లో, హార్ట్ బ్రేక్ కనిపిస్తుంది నాకు. బట్ వాళ్ళ మనసులో మీరైతే ఉన్నారు, వాళ్ళ మైండ్లో మీ ఆలోచనలు ఉన్నాయి. వాళ్ళు మళ్ళీ స్ట్రాంగ్గా అయితే డిసైడ్ అయ్యారండి మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని. కొన్ని ఫియర్స్, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కొంచెం డీలే అయితే అవుతుంది. మీరైతే కొంచెం పేషెన్స్గా ఉండేసి సో వాళ్ళతో కమ్యూనికేషన్ అనేది కొంచెం క్లారిటీగా చేయండి. సో ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళుతుందండి. ఇంతటితో అయితే ఎండ్ అవ్వలేదు, మీరైతే ఏం భయపడాల్సిన అవసరం లేదనమాట. ఈ వ్యక్తి మళ్ళీ ప్రేమతో మీ దగ్గరికి వస్తారు. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్టు పర్సనల్ రీడింగ్స్ కోసం అయితే కాంటాక్ట్ నెంబర్ అనేది నేను ఇచ్చాను కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ నేను చెప్తాను. రీడింగ్స్ అనేటివి, పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. సో అవసరమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. జై సాయిరామ్.